హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాటి వీడియోలో vankayapachikaram చేశానండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ vankaycurry వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఒక హాఫ్ కేజీ లేత వంకాయలు తీసుకున్నానండి. వంకాయల్ని కట్ చేసిన తర్వాత ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కారానికి సరిపడినంత పచ్చిమిర్చీలను తీసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ కదా వంకాయలు. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి, పొట్టు ఒలుచుకొని వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా పట్టుకోండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోకండి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని పోపుని బాగా ఫ్రై చేయండి. ఆవాలు చిటపటలాడేదాకా ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత అందులోకి ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని చీల్చుకొని వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నుండి పచ్చివాసన వెళ్ళేదాకా బాగా ఫ్రై చేయండి. పచ్చికారంలో వెల్లుల్లి యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత వంకాయ ముక్కలన్నింటినీ అందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక రెండు నుంచి రెండున్నర టీ స్పూన్ల దాకా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఒక వన్ టు టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వంకాయలు మగ్గేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, వంకాయలు కొంచెం కలర్ చేంజ్ కావడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఒక్కసారి ఇలా వంకాయల్లో పచ్చికారం వేసి వండండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చికారం అంతా అందులోకి యాడ్ చేసుకోండి. మొత్తం అంతా యాడ్ చేసిన తర్వాత ఆ పచ్చికారం అంతా వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా ఫ్రై చేయండి. ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే వంకాయలన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేయండి.
మీరు కావాలనుకుంటే కొత్తిమీరని మనం పచ్చికారం మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా అందులోకి యాడ్ చేసుకొని పట్టుకోవచ్చండి. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అంతా వంకాయలకు పట్టేలాగా జస్ట్ ఒక వన్ మినిట్ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, vankayapachikaram రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు. ఇందులోకి పచ్చిపులుసు కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.